గణతంత్ర దినోత్సవ వేడుకల వేళ ములుగు జిల్లా కేంద్రంలో విషాదం చోటు చేసుకుంది. డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవం సందర్భంగా దళితవాడకు చెందినటువంటి యువకులు మరి జాతీయ పతాకాన్ని ఆవిష్కరించేటటువంటి క్రమంలో ఇనుప పోల్ ఏదైతే ఉందో అది లెవెన్ కేవీ విద్యుత్ వైర్లకు తగలడంతో ముగ్గురికి కూడా మరి కరెంట్ షాక్ తగిలింది. దీంతో అక్కడ ఉన్నటువంటి స్థానికులు హుటాహుటిన వాళ్ళని ప్రభుత్వ ఆసుపత్రికి, ములుగు జిల్లా కేంద్రంలో ఉన్నటువంటి సామాజిక ఏరియా ఆసుపత్రికి తరలించారు. అయినప్పటికీ కూడా ఫలితం దక్కలేదు. అప్పటికే ఎవరైతే విజయ్ అదేవిధంగా అంజిత్ అప్పటికే మృతి చెందినట్లు కూడా వైద్యులు ధృవీకరించారు. ఇక ఎవరైతే చక్రి ఉన్నారో ఆ చక్రికి సంబంధించి మాత్రం మరి గాయాలయ్యాయి. దీంతో ఆయనకు సంబంధించి చికిత్స అందిస్తున్నారు వైద్యులు. అప్పటికప్పుడే విషయం తెలుసుకున్నటువంటి మంత్రి సీతక్క హుటాహుటిన అక్కడికి వెళ్లారు. ఆసుపత్రికి వెళ్ళి మరి మృతుల కుటుంబాలను పరామర్శించారు. ఈ ఘటనపైన తీవ్ర దిగ్భ్రాంతిని వ్యక్తం చేశారు సీతక్క. ఇక తక్షణ సహాయం కింద మృతుల కుటుంబాలకు సంబంధించి పది పది వేలను అందించారు. ఇక రాష్ట్ర ప్రభుత్వానికి సంబంధించి ఐదు లక్షల చొప్పున ఎక్స్గ్రేషియా కూడా మరి ఇచ్చే విధంగా కృషి చేస్తానంటూ కూడా వారు తెలిపారు. ఎవరైతే ఇప్పుడు గాయాల పాలైనటువంటి చక్రి ఎవరైతే ఉన్నారో ఆయనకు సంబంధించి కూడా మెరుగైన వైద్యం అందించాలి, అవసరమైతే హైదరాబాద్కు తరలించాలి మెరుగైన వైద్యం కోసం అంటూ కూడా వైద్యుల్ని ఆదేశించారు. మరి ఈ ఘటనపైన తీవ్రమైనటువంటి దిగ్భ్రాంతిని అయితే వ్యక్తం చేశారు సీతక్క. ముఖ్యంగా యువకులు కావచ్చు, చాలా చోట్ల కాస్త జాగ్రత్తగా ఉండాలి ఇటువంటి ప్రమాదాల పట్ల. ముఖ్యంగా చూసినట్లయితే అంటే ఎక్కడైతే మరి విద్యుత్ వైర్లు ఉంటాయో అక్కడ మరి తప్పకుండా జాగ్రత్తలు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంటుంది. లేకపోతే ఇటువంటి ప్రమాదాలు జరిగే ఆస్కారం ఉంటుంది. కాబట్టి ఎక్కడైనా ప్రమాదకరంగా ఉన్నటువంటి పరిస్థితుల్లో కూడా మరి విద్యుత్ శాఖకు సంబంధించి వాళ్ళకి సమాచారం అందించాలంటూ కూడా సీతక్క అయితే తెలిపారు. ముఖ్యంగా ఈ యొక్క డెబ్బై ఐదవ గణతంత్ర దినోత్సవ వేడుకల వేళ ఈ యొక్క ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోవడం అనేది, ములుగు జిల్లా కేంద్రానికి సంబంధించినటువంటి ఇద్దరు వ్యక్తులు కూడా చనిపోవడం అనేది ములుగు జిల్లాలో ఒక విషాదాన్ని అయితే మిగిల్చింది.